Hello అండి అందరికీ, నేను మీ Vishnu Hyderabad. Welcome back to V C Media. Hydra అసలు ఇప్పుడు తెలంగాణ ప్రజలకు పెద్ద నెత్తినొప్పి అయిపోయింది ఈ hydra. అసలు ఎందుకు ఈ hydra పెట్టారు? ఓకే, తెలంగాణ సర్కార్ రేవంత్ రెడ్డి గారు, మన cm revanth reddy గారు hydra అని ఒక మంచి విషయమే తీసుకొచ్చారు నిజంగా చెప్పాలంటే బయటికి. ఇది ఈ hydra, ఈ కూల్చివేతలు ఎవరి మీద జరగాలి? ఎవరైతే పెద్ద పెద్ద ల్యాండ్లు, ఎవరైతే బాగా బలిచినోళ్ళు, వాళ్ళ దగ్గర పైసలు ఉన్నాయో, ఎవరి దగ్గర అయితే మొత్తం ల్యాండ్లు దొబ్బేసి ఇష్టం వచ్చినట్టు చెరువులు కబ్జా చేసి ఇష్టం వచ్చినట్టు ఏవో బఫర్ జోన్ల బిల్డింగ్లు అపార్ట్మెంట్లు కట్టిన వాళ్ళని కూల్ చేస్తే ఒక అర్థం ఉంది. అసలు ఈ సామాన్య ప్రజలు ఏం చేశారు మీకు? ఇప్పుడు తప్పెవరిది? ఫస్ట్ ఇడ నేను మా వీసీ మీడియా ఛానల్ నుంచి, నా పేరు విష్ణు చైతన్య, నేను నేను తెలంగాణ గవర్నమెంట్ని అడగదలుచుకుంది ఏంటంటే, ఇప్పుడు ఇవన్నీ hydra పేరు మీద ఇవన్నీ కూల్ చేస్తారు, ఓకే ఇవన్నీ కూల్ చేస్తారు, కానీ వీళ్ళకి పర్మిషన్ ఇచ్చింది ఎవరు? మళ్ళా వీళ్లకు లైసెన్స్, అసలు ఇల్లు కట్టుకోవడానికి లైసెన్స్ ఇచ్చింది ఎవరు? గవర్నమెంట్ ఉద్యోగస్తులే కదా. అంటే వాళ్ళు వాళ్ళ దగ్గర ప్రతి పేపర్స్ ఉన్నాయి. ఎవరు పేపర్స్ లేకుండా ఎవరో వచ్చి కబ్జా చేసి కట్టేస్తే ఓకే మీరు కూల్ చేయొచ్చు, ఓకే గవర్నమెంట్ ల్యాండ్ అది మీరు కూల్ చేయండి, ఏ ప్రాబ్లం లేదు. కానీ వాళ్ళ దగ్గర నో అబ్జెక్షన్ సర్టిఫికేట్స్ కానీ, ఇల్లు పత్రాలు కానీ, ప్రతి ప్రతి ఎవిడెన్స్ ఉన్నాయి. ఇది మా సొంతం, ఈ ల్యాండ్ కానీ ఈ ఇల్లు కానీ మా సొంతం అనే ప్రతి ఎవిడెన్స్ ఉన్నాయి. ఆ ఎవిడెన్స్ ఎట్లా వస్తాయి? గవర్నమెంట్ ఆఫీసర్స్ అప్రూవ్ చేస్తేనే వాళ్లకు ఆ ల్యాండ్ కానీ ఇల్లు కానీ వస్తాయి. సో అప్పుడు గవర్నమెంట్ ఆఫీసర్స్ ఏం చేశారు? ఫస్ట్ తప్పు ప్రజలది కాదు, వాళ్ళు కట్టుకున్న తప్పు కాదు, ఫస్ట్ గవర్నమెంట్ ఆఫీసర్ల తప్పు. వాళ్ళకి నిజంగా బఫర్ జోన్ అన్నప్పుడు అసలు మీరు పర్మిషన్ ఎట్లు ఇచ్చారు? మీరు అంటే కొంతమంది పైసలు దొబ్బిర్రా? ఇప్పుడు పైసలు దొబ్బినా కానీ లేకపోతే నార్మల్గా చెప్పినా కానీ తప్పు గవర్నమెంట్ ఆఫీసర్ అదే. ఫస్ట్ తెలంగాణ గవర్నమెంట్ పడాల్సింది గవర్నమెంట్ ఆఫీసర్ల మీద. అసలు అక్కడ పర్మిషన్లు ఎట్లు ఇచ్చిర్రు వీళ్ళకి ఇట్లు ఇల్లు కట్టుకోవడానికి, అది బఫర్ జోన్ అనేసి ఆ గవర్నమెంట్ జాబ్స్ ఎవరెవరైతే అప్రూవ్ చేసారో ఫస్ట్ వాళ్ళని పీకేయండి, వాళ్ళ పదవి నుంచి వాళ్ళని పీకేయండి ఫస్ట్, ఎవరెవరైతే అప్రూవ్ ఇచ్చిర్రో. అంతేగాని ఇప్పుడు జనాల మీద పడి, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్కి నేను ఇంకొక క్వశ్చన్ అడగదలుచుకున్నా, నిజంగా సీదా అడుగుతున్నా, మీకు ఓటు లా లాస్ట్ టైము మీరు ఎలక్షన్లో గెలిచిర్రు, మంచిగా పదవిలో కూర్చున్నారు, ఓకే తప్పులేదు కాదన్నా, మీకు ఓట్లు ఎవరు వేసిర్రు? సామాన్య ప్రజలు ఓటేస్తే మీరు ఆ పదవిలో కూర్చున్నారా, లేకపోతే ఓన్లీ కాంగ్రెస్ కార్యకర్తలు మాత్రమే ఓటేస్తే మీరు ఆ పదవిలో కూర్చున్నారా? మొత్తం తెలంగాణ ప్రజలు మిమ్మల్ని నమ్మి మీకు ఓటేసి ఓటేసారు. కానీ ఇప్పుడు ఆ మొత్తం ఆ నమ్మకాన్ని కాదు, ఇంకోసారి వాళ్ళు మిమ్మల్ని మీకు ఓటేస్తారా? ఇంకోసారి మీకు మీకు అసలు ఓటు అడగడానికి ఒక దమ్ముందా మీకు? ఇప్పుడు అసలు వాళ్ళ ఇది ఎట్లయిపోయిందంటే సిచ్యువేషన్ బయట ఆర్తనాదాలు, అంటే అసలు వాళ్ళ ఏడుపులు కానీ ఏవి కానీ మీ చెవుదాకా పడతలేవా? నేను నాకేం అర్థమైతలేదు. బయట ఇంతగానం జరుగుతుంది. అవును, ఇంత ఇంత పేద ప్రజలు, ఓకే, ఎవరన్నా పెద్ద పెద్దోళ్ళు ఇప్పుడు నాగార్జున కూల్చేసారు, ఎవరు ఎవరు సపోర్ట్ చేయలే. ఎందుకంటే ఓకే ఆయన ఉన్నోడే కాబట్టి. ఇప్పుడు నిజం చెప్పాలంటే ఆ ఎన్ కన్వెన్షన్ ఆయన పోయినా వన్ పర్సెంట్ కూడా ఆయన ఫరక్ కూడా పడదు. ఎందుకంటే అన్ని వేల కోట్ల ఆస్తి పరుడు కాబట్టి ఆయన వన్ పర్సెంట్ కూడా ఫరక్ పడదు. ఆయన ఏదో జస్ట్ ఒక ఏదో కేసు ఏదో చేశారు, తర్వాత పోలీసు గమ్మున కూర్చున్నాడు. కానీ వీళ్ళు సామాన్య ప్రజలు ఎన్నో సంవత్సరాలు కష్టపడి నానా కష్టాలు పడి నానా ఏమో చేసి సంపాదించుకున్న పైసలతోని ఇల్లు ల్యాండో ఏదో కొనుక్కుంటారు. ఇప్పుడు మీరు ఏదో hydra పేరు మీద అది బఫర్ జోను అది అనేసి ఇష్టం వచ్చినట్టు కూల్ చేస్తుంటే ఎంతవరకు న్యాయం సార్ ఇది? ఒకసారి రేవంత్ రెడ్డి గారిని నేను ఒక అడుగుతున్నా, ఎంతవరకు న్యాయం సార్ మీకు ఇది? ఒక్కసారి ఆలోచించండి పేద ప్రజల గురించి. ఓకే, మీ అందరికి ఉండొచ్చు కొన్ని వే వేల ఎకరాలు లక్షల ఎకరాలు ఉండొచ్చు, కానీ పేదలకు ఉండేది ఒక రెండు మూడు వంద రెండు వందలు లేకపోతే యాభై అరవై డెబ్బై గజాలే సార్. వాళ్ళది ఆలోచించండి ఒకసారి, అసలు ఏంది వాళ్ళ పరిస్థితి ఏంది? ఓకే, ఇప్పుడు బఫర్ జోన్లో కట్టిర్రు, బఫర్ జోన్లో కట్టినందుకు అసలు వాళ్ళకి ఇచ్చిన పర్మిషన్లు ఎవరు ఇచ్చిర్రు? ఆ పర్మిషన్ ఇచ్చిన వాళ్ళ మీద పడండి ఫస్ట్, వాళ్ళ ఇల్లు కూడా కూలగొట్టండి. ఎవరెవరైతే డబ్బులు తినో లేకపోతే ఏమేమో చేసో వాళ్ళకి పర్మిషన్లు ఇస్తే వాళ్ళని తన్నండి ఫస్ట్, అప్పుడు సిగ్గు వస్తుంది అందరికీ. అంతేగాని ఇట్లా పేద ప్రజల మీద పడితే అది మీకే నష్టం, అది మీ దాకా కూడా వస్తుంది. కాబట్టి మీరు ఆలోచించి దీనికి ఏదో ఒకటి సొల్యూషన్. ఓకే, వాళ్ళ ఏదో జరిగింది, ఇప్పుడు వాళ్ళందరికీ పరి నష్టపరిహారం అని ఇస్తారా? లేదు. ఇంకొకటి ఇంకొక ప్రాబ్లం ఏంటంటే అసలు ఇన్ఫర్మేషన్ ఎందుకు ఇవ్వట్లేదు? ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు, తర్వాత సామాన్లు ఏమైనా లోపల ఉన్నాయి అదైనా తీసుకుంటామంటే దానికి కూడా ఛాన్స్ ఇవ్వట్లేదు. ఇది ఒక ఈ పాయింట్ నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఓకే కూలుస్తుర్రు, కూల్స్తున్నప్పుడు వాళ్ళ సామాన్ ఇంపార్టెంట్ ఐటమ్స్ ఏదో ఒకటి ఉంటాయి, చాలా చాలా ఖరీదైన, మొన్న ఏదో కోటి రూపాయల మిషన్ ఏదో లోపల ఉంది తీసుకో తీసుకొని ఇవ్వకుండా కూల్చేసారు అనేసి అతను చాలా బాధ వ్యక్తపరుస్తుంది. ఎందుకు అంటే ఒక గంట ఆగితే మొత్తం సామాన్లు తీసేస్తే తర్వాత కూల్చొచ్చు కదా. అంటే అసలు అంతగానో దౌర్జన్యం ఏంది? అసలు ప్రజల మీద అంత దౌర్జన్యం ఎందుకు? అంటే మీ అధికారం ఉంది కాబట్టి మీరు ఇష్టం వచ్చినట్టు చేస్తారా ఇప్పుడు? ఇది నిజంగా కుదరదు. ప్రజలు చూస్తుర్రు, అందరు చూస్తుర్రు, పైన దేవుడు కూడా చూస్తుండు. మీరు నిజంగా మంచి చేయాలని వస్తే మంచి చేయండి, తప్పులేదు. అందరం అందరం మా మనస్ఫూర్తిగా ఇది చేస్తాం. మీరు ఇంకోటి తర్వాత రోడ్లు వైడ్ చేస్తారు, రోడ్ల దగ్గర మంచి మంచి కట్ చేసి రోడ్లు వైడ్ చేస్తారు, అది మంచిది. ఎందుకంటే అవును రోడ్లు పెద్దగా ఉండాలి, అది సూపర్. నాకు నా ఎందుకంటే చాలా దగ్గర చూస్తున్నా గుట్ట, జీడిమెట్ల, బాచుపల్లి ఇటు సైడ్ మొత్తం చూస్తున్నా రోడ్లన్నీ వైడ్ అవుతున్నాయి. ఓకే, అది సూపర్. ఎందుకంటే యాక్సిడెంట్ కాకుండా తర్వాత ఫ్రీవే ఉండడానికి మంచి చేస్తారు, అది సూపర్. కానీ ఇవి కొంచెం ఆలోచించి చేయండి, ప్రజలకు నష్టం జరుగుతుంది కాబట్టి. సో ఇది ఈరోజు నా బీసీ మీడియా నుంచి విష్ణు చైతన్య కోరుకునేది, ప్రజలకు న్యాయం జరగాలనేది రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నా. So this Vishnu Chaitanya Pambi, V C media.